Dussara Shakti series Day 3. ఈరోజు అమ్మవారి అవతారం చంద్రఘంటాదేవి అవతారం. చంద్రఘంటాదేవి అమ్మవారు భయరహితత్వం మరియు శాంతి ప్రదాయిని, శాంతి సమతుల్యంకి ప్రతీక. ఇప్పుడు చాలా మంది మహిళలు స్ట్రెస్తో బాధపడుతున్నారు. కానీ కామ్గా ఉండడం వల్ల, శాంతిగా ఉండడం వల్ల ఎన్నో ప్రాబ్లమ్స్కి మనం సొల్యూషన్స్ కనుక్కోవచ్చు. మన మనసును శాంతిగా ఉంచడం వల్ల మనకు శక్తిని ఆ అమ్మవారు ప్రసాదిస్తారు. మనం ఒక్కొక్కసారి సైలెంట్గా ఉండడం వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ని ఆటోమేటిక్గా సాల్వ్ చేసుకోగలుగుతాం. సో ప్రతి ఒక్కళ్ళం శాంతిగా ఉంటూ ఆలోచిస్తూ మన లైఫ్లో ముందుకు వెళ్ళాలని, ఆ అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ నెక్స్ట్ డే దసరా శక్తి సిరీస్ కోసం ఫాలో చేయండి. నేను మీ Anusha, women empowerment coach.